अब समय आ गया है।
युग जागे जागे हम जागे जागे ऐसा लाया है तूफान, ओ भगवे की शान में चमका आसमां, आया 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 है तूफान।
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ చేత పచ్చి అబద్ధాలు పలికించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకు, యువకులకు, రైతులకు ఏదో బాగు చేస్తామని గొప్పలు చెప్తుంది. ఈరోజు గవర్నర్ చేత గొప్పలు చెప్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే రైతులకు 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పి చాతగాక 12,000 రూపాయలు ఇచ్చి ఈరోజు ఎంతమంది రైతులకు నువ్వు రైతు భరోసా కల్పించినో చెప్తే బాగుండని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇక మహిళలకు కోటీశ్వరులను చేస్తాం 1,00,000 మందికి అని చెప్పి ఎంతమంది మహిళలకు నువ్వు ఇస్తాన్న 2,500 రూపాయలు ఇచ్చినవో చెప్తే బాగుండని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా యువతకు, చదువుకునే మహిళలకు, ఆడబిడ్డలకు నువ్వు ఇస్తాన్న స్కూటీలు ఎంతమందికి ఇచ్చినావో, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ నువ్వు ఇస్తాన్న తులం బంగారం ఎంతమందికి ఇచ్చినావో అది కూడా చెప్తే బాగుండని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇక యువకులకు నువ్వు ఏదైతే డిక్లరేషన్లో, యువ డిక్లరేషన్లో ఫీ రీయింబర్స్మెంట్ అయితే ఇప్పటికి ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా విడుదల చేయలేదు. ఎన్ని విడుదల చేసావో చెప్తే బాగుండని నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎంతమందికి మీరు ఇచ్చిండ్రో చెప్తే బాగుండని ఇవన్నీ విషయాలు తప్పించుకొని కేవలము చేతిలో ఒక ముద్ద పెట్టి కడుపు నిండిందా అనే విధంగా ఏది చేయకుండా ఇంతవరకు ఎటువంటి స్కీమ్లు, ఒక ఉచిత బస్సు తప్ప వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అన్ని చేసినామన్నట్లు ఈరోజు అసెంబ్లీలో చెప్పడం నిజంగా చాలా దురదృష్టకరం. వారి చేత గవర్నర్ చేత చెప్పించడం అనేది చాలా బాధాకరమైన విషయం. చివరిగా కలాం గారు కలలు కన్నారు, కలలు కనండి, అవి సాకారం చేసుకొని చెప్పిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము నిద్రలో కలలు కంటుంది కానీ దానికి ఎటువంటి ఇప్పటిదాకా దాని గురించి అసలు సాకారం చేసుకున్నాడు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వము కలలలో నిద్రలే కంటుంది కానీ ఎటువంటి ఇంప్లిమెంటేషన్ లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు గవర్నర్ గారి ప్రసంగం పైన చర్చలో అన్ని విషయాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తామని తెలియజేస్తాం.